యెషయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయం ఆరో వచనం నుంచి ఎనిమిదో వచనం వరకు, ఆయన మొదటి వారు, ఆయన కడపటి వారు, మీరే నా సాక్షులు. అనగా ఈరోజు నేను చెప్పే మాట మీరు గమనించాలి. ఈ వాక్యం ఎవరున్నా మీరు ఫీల్ కాకండి. నేను చెప్పే వాక్యం కొంచెం బుద్ధితోని, వివేచనతోని, ఆలోచనతోని మీరు ఒక్కసారి ఆలోచించండి. ఒక మనిషి ఎన్నడూ కూడా దేవుడు కాలేడు. ఒక మనిషి ఎన్నడూ కూడా దేవుడు కాలేడు. కానీ దేవుడు మనిషి అవ్వగలుగుతారు. ఈ మాట క్లియర్గా మీరు అర్థం చేసుకోవాలి. ఒక మనిషి ఎన్నడూ కూడా దేవుడు కాలేడు, కానీ దేవుడు మనిషిగా రాగలుగుతాడు, మనిషి అవ్వగలుగుతాడు అనేది మనం గ్రహించాలి. కాబట్టి ఈరోజు నేను చెప్పే మాట ఏంటిదనగా, మనం దేవుడికి సాక్షులుగా ఉండాలి. ఉన్నామా? మనం దేవుడికి సాక్షులుగా ఉండాలి అని అన్నప్పుడు మీరు అనొచ్చు, బ్రదర్ ఈ లోకంలో దేవుడికి సాక్షులుగా ఉండాలంటే ఎన్ని శోధనలు ఉన్నాయి, ఎన్ని పోరాటాలు ఉన్నాయి, ఎన్ని యుద్ధం లాంటి పరిస్థితులు ఉన్నాయి, ఎంతగా ఒత్తిడి, ఎంతగా బాధ్యతలు ఉన్నాయి అని మీరు అనొచ్చు. నేను చెప్పే మాట ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎప్పుడైతే మనం పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా నింపబడతామో మనం ఆశీర్వదింపబడతాం, మనం గుర్తింపబడతాం. ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మనం దేవుడి కొరకు నిలబడాలి, దేవుడి కొరకు పోరాడాలి. ఎలా పోరాడాలి అంటే మనుషులతో కాదు, ఇంట్లో భార్యతోనో భర్తతోనో తోబుట్టులతో కుటుంబంలో సంఘంతో కాదు పోరాడవలసింది, ఇహలోక సంబంధమైన వాటితో మనం పోరాడేది మనం కనపడని ఒక సైన్యముతోని. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయంలో రాయబడ్డట్టు కనపడని సైన్యముతోని, సైన్య యొక్క సమూహముతోని మనం పోరాడాలి. కానీ మనం చేసే తప్పేంటి మీరు ఆలోచించండి. దేన్నైతే మనం పూజించాలో దాన్ని వాడుకుంటున్నాం, దేన్నైతే వాడుకోవాలో దాన్ని మనం పూజిస్తున్నాం. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మనుషుల్ని పూజించే రోజుల్లో ఉన్నాం, మనుషుల్ని ఆరాధించే రోజుల్లో ఉన్నాం. ఈ రోజుల్లో మనం మనిషిని దేవుడిగా చేసే రోజుల్లో ఉన్నాం. ఈ రోజుల్లో మనిషి తయారు చేసినవి పూజించే రోజుల్లో ఉన్నాం. కానీ మనిషిని తయారు చేసిన దేవుడిని మాత్రం మనము పూజించట్లేదు. నేను ఎందుకు ఈ మాట ప్రాముఖ్యంగా అంటున్నానంటే, ఈ వీడియోని చూడండి. ఈ వీడియో కోపా అమెరికా అని ఫుట్బాల్ ప్రారంభమైంది. ఆ ఆఫ్రికన్ కంట్రీస్ అన్నిట్లో అక్కడ జరిగే ఒక ఈ ఫుట్బాల్ కాంపిటీషన్, సాకర్ కాంపిటీషన్. ఈ కాంపిటీషన్ ప్రారంభోత్సవ రోజు మీరు గమనించండి, అర్జెంటీనా ఇంకా కెనడా మిడిల్లో జరుగుతున్న ఆ ప్రారంభపు రోజు, అర్జెంటీనా అనగానే మెస్సీ అనే వ్యక్తి, ఫుట్బాల్ ప్లేయర్స్ యవనస్తులకు బాగా తెలుసు, సాకర్ ప్లేయర్ వాడే వాళ్ళకి, ఆ మెస్సీ ఉన్న దేశం. ఇది ప్రారంభోత్సవము నాట్యాలతోనో లేకపోతే సినిమా స్టార్లతోనో వీటితోనో ప్రారంభించలేదు. ఇది ప్రారంభము దేవుని యందు ప్రార్థన చేయడంతో ప్రారంభింపబడ్డ. దేవుడి నామానికి మహిమ కలుగును కాక. ఈ వ్యక్తి చేసిన ప్రార్థన నేను విన్నప్పుడు నాకెంతో సంతోషం, ఎంతో సంతోషం నా జీవితాల్లో కలిగింది. ఎందుకనగా ఈ వ్యక్తి చేసిన ప్రార్థన నా హృదయానికి తాకింది. ఎవరండి ఇంత ధైర్యం చేసింది? దేవుడు కొరకు నిలబడాలి, ఎవరేమనుకున్నా పర్లేదు, కాబట్టి నేను మనిషి పూజ చెయ్యను, మనిషి ద్వారా నేను ఈ విధంగా ఉండను, మనిషిని మెప్పే విధంగా ఉండను, ఏదున్నా ఘనత మహిమ ప్రభావాలు దేవాతి దేవుడికే చెందాలి అనే విధంగా అక్కడున్న అధికారులంతా ప్రార్థనతోని వారు ప్రారంభించారు ఈ ఆటని, ఈ ఫుట్బాల్ని. ఈరోజు నువ్వు నేను గ్రహించవలసి, మొదటి వారైనే, కడపటి వారైనే. మీరు గమనించాలి. పాపుల్లాంటి మనల్ని నా సొత్తు అని చెప్పి గుర్తించే దేవుడు, మన ఎండిన లాంటి జీవితాలలో నీళ్లని ప్రవహింపజేయగలిగిన దేవుడు, మనలాంటి పాపుల్ని క్షమించి ఆయన ఆత్మ ద్వారా నింపి మనల్ని నడిపించే దేవుడు మన దేవుడు. ఆ దేవుడి కొరకు మనం పోరాడుతున్నామా? ఆ దేవుడి కొరకు మనం నిలబడుతున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి.